జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ వరంగల్ హైదరాబాద్ హైవేపై పాడి రైతుల ధర్నా నిర్వహించారు. విజయ డైరీ పాడి రైతులకు పాల బిల్లులు చెల్లించట్లేదని నిరసన వ్యక్తం చేశారు. ఐదు నెలలుగా బిల్లులు పెండింగ్ ఉన్నాయన్నారు. ఇక బిల్లులు వెంటనే చెల్లించాలని నాలుగు వందల మంది పాడి రైతులు రోడ్డెక్కారు. దీంతో ట్రాఫిక్ భారీగా స్తంభించిపోయింది.
ఒక విజయ డైరీకి పాలు పోసే పాడి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన స్టేషన్ ఘన్పూర్ బిఎంసి కింద ఉన్నటువంటి గ్రామాలలో పాడి రైతులందరం ఈరోజు ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విజయ డైరీ గత గత సంవత్సరం నవంబరు రెండో బిల్లు నుంచి ఇప్పటి వరకు బిల్లులు సక్రమంగా చెల్లించకుండా రెండు నెలలకు ఒక బిల్లు, మూడు నెల పదిహేను రోజులకు ఒక్కటే బిల్లు, పదిహేను రోజుల బిల్లులే ఇస్తూ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. పాడి రైతులుగా మేము అందరం పోయి అక్కడ లాలాపేటలో డైరీ ముందు ధర్నా కార్యక్రమాలు రెండు సార్లు చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం చలనం లేదు.